రైట్, మరి మనం ఇప్పుడు హై ఆంధ్రప్రదేశ్ వెళ్దాం. మదనపల్లె ఫైల్స్ దగ్ధం కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరుడు మాధవరెడ్డిని సిఐడి అధికారులు అదుపులోకి తీసుకున్నారు. రొంపిచెర్ల వద్ద ఉన్న ఒక ఫామ్ హౌస్లో మాధవరెడ్డిని అరెస్ట్ చేశారు. తిరుపతిలోని సిఐడి కార్యాలయానికి తరలించారు. పది గంటల పాటు మాధవరెడ్డిని అధికారులు విచారించారు. దీనిపై ఎక్స్క్లూజివ్ ఫీల్డ్ రిపోర్ట్ రవివర్మ అందిస్తారు. రవివర్మ.
ఎస్ మూర్తి, రాష్ట్రంలోనే సం తీవ్ర సంచలనం రేపినటువంటి మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం దగ్ధం కేసు తీవ్ర సంచలనం రేకెత్తించింది. ప్రధానంగా జూలై ఇరవై రెండవ తేదీన, గత ఏడాది జూలై ఇరవై రెండవ తేదీన అగ్ని ప్రమాదం జరిగింది సబ్ రిజిస్టర్ కార్యాలయంలో. ఆ అగ్ని ప్ర ఆ అగ్ని ప్రమాదంలో దాదాపు ఐదు వేలకు పైగా ఎఫ్ ఫైళ్ళన్నీ కూడా తగల అగ్ని తగలబడ్డాయని చెప్పి అధికారులు గుర్తించారు. ప్రధానంగా భారీ అగ్ని ప్రమాదం జరగడానికి ప్రధాన కారణం ఏంటి అనే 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 కోణంలో కోణంలో విచారణ అయితే నేటికి సాగుతూ ఉంది. ఈ అగ్ని ప్రమాదం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించినప్పుడు సాక్షాత్తు రాష్ట్ర చీఫ్ సెక్రటరీ అంటే రెవెన్యూ చీఫ్ సెక్రటరీ అయిన సిసోడియా సంఘటనా స్థలానికి చేరుకొని ఏ వాస్తవాలను పరిశీలి పరిశీలించారు. అయితే అదే క్రమంలోనే అప్పటి డిఐజీ తిరుమల కూడా ఘటనా స్థలానికి డీజీపీ తిరు ఘటనా స్థలానికి చేరుకొని దాని మీద రాష్ట్ర ప్రభుత్వానికి నివేదించి సిట్టు విచారణకు ఆదేశించారు. అయితే సిట్టు కాకుండా ప్ర ప్రధానంగా దీని వెనక ఎవరున్నారు ఏమనేది పూర్తి స్థాయిలో విచారించి వాస్తవాలు బయటపెట్టాలని చెప్పి ప్రభుత్వం సిఐడికి అప్పగించింది కేసు విచారణ. ఈ నేపథ్యంలోనే సిఐడి విచారణ అయితే కొనసాగుతా ఏడాది కాలంగా కొనసాగుతూ ఉంది. ఒక్కొక్కరుగా ఈ ఈ అగ్ని ప్రమాద ఘటన కారకులైన వారిని అరెస్ట్ చేస్తూ వస్తున్నారు. ముఖ్యంగా దాదాపు గత ఏడాది క్రితం జరిగినటువంటి ఏడాది క్రితం కావస్తున్నటువంటి ఈ అగ్ని ప్రమాద ఘటన మీద ఇప్పటికీ నలుగురిని మాత్రమే అరెస్ట్ చేశారు పోలీస్ సిఐడి పోలీసులు. ముఖ్యంగా గౌతమ్ తేజ అనే అతన్ని ప్రధానంగా సబ్ రిజిస్టర్ కార్యాలయంలో కంప్యూటర్ అసిస్టెంట్గా ఉన్న సీనియర్ అసిస్టెంట్గా ఉన్నటువంటి గౌతమ్ తేజను మొదట అరెస్ట్ చేశారు విచారించి. అలాగే అదే కాకుండా అప్పటి సబ్ రిజిస్టార్ కార్య సబ్ అప్పటి సబ్ కలెక్టర్గా ఉన్నటువంటి హరిప్రసాద్ను కూడా అదుపులోకి తీసుకుని విచారించి కేసు నమోదు చేశారు. అలాగే అదే కాకుండా అప్పుడు ఆర్డీఓగా అప్పటి ఆర్డీఓగా ఉన్నటువంటి గత ప్రభుత్వ హయాంలో పనిచేసిన వీళ్ళందరూ కూడా గత ప్రభుత్వ హయాంలో పనిచేసిన వారే. అప్పుడు ఆర్డీఓగా ఉన్నటువంటి మురళిని కూడా అదుపులోకి తీసుకుని విచారించి కేసు నమోదు చేశారు. ఈ విచారణల నేపథ్యంలో దాదాపు వంద మందికి పైగా అక్కడ ఉన్నటువంటి మదనపల్లి గ్రామస్తుల్ని ప్రత్యక్షంగా చూసిన వాళ్ళని వాళ్ళందరినీ కూడా విచారిస్తున్న క్రమంలోనే ప్రధాన సూత్రధారిగా భావిస్తున్నటువంటి మాధవరెడ్డిని, అంటే మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి ప్రధాన అనుచరుడు, అతనే ఈ అగ్ని ప్రమాదానికి ప్రధాన సూత్రధారి అని చెప్పేసి విచారణలో సిఐడి విచారణలో తేట స్పష్టంగా తెలిసింది. ఈ నేపథ్యంలోనే గత ఏడాది కాలంగా పోలీసులు కనుగప్పి తిరుగుతున్నటువంటి మాధవరెడ్డి, అలాగే గత ఏ గత ఏడాది అక్టోబర్ వరకు అక్టోబర్లో బెయిల్ తీసుకున్నారు. బెయిల్ సబ్ మదనపల్లి సబ్ మదనపల్లి కోర్టు నుంచి బెయిల్ పొందినటువంటి మాధవరెడ్డి ఇంకా నన్ను ఎవరు అరెస్ట్ చేయలేరనే భావంతో బహిరంగంగా తిరుగుతూ ఉన్న నేపథ్యంలోనే ఉన్న పలంగా గత రాత్రి ఫామ్ హౌస్లో రొంపిచర్లలో ఉన్నటువంటి మాధవరెడ్డి ఫామ్ హౌస్లో అతను పోలీసులు, సిఐడి పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. దీనికి ప్రధాన కారణం దాదాపు ఐదు వందల ఐదు వేలకు పైగా రెవెన్యూ రికార్డులు అన్నీ కూడా ఖాళీ బూడిదయ్యాయి. వీటికి కారణం ఏంటి అని చెప్పేసి అధికారులు అయితే పూర్తి స్థాయిలో విచారణ సాగిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే అందుకు సహకరించినటువంటి పెద్దిరెడ్డి మాజీ మంత్రి అయినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి పిఏ తుకారాం కూడా చ పట్టుబడాల్సిన సమయంలో తప్పించుకున్న తప్పించుకుని పరారైనట్టుగా రాత్రి పోలీసులే సిఐడి పోలీసులే పేర్కొంటున్నారు. అయితే అతను అతన్ని అతని కోసం కూడా పోలీసులు అయితే వేట సాగిస్తున్నారు. అయితే ఈ నాలుగు వేల ఐదు వందల ఫైళ్ళు తగలబడిన ఫైళ్ళల్లో దాదాపు రెండు వేల ఐదు వందల పంతొమ్మిది ఫైళ్ళు మాత్రమే ఇప్పటి వరకు డిటెక్ట్ అయినాయి. ఇంకా మిగతా డిటెక్ట్ కావాల్సిన అవసరం ఉంది. అవి ఏ స్థాయిలో ఉంది ఏంటి అనేది కూడా పూర్తిగా తెలియలేదని చెప్పేసి సాక్షాత్తు మా రెవెన్యూ చీఫ్ సెక్రటరీ అయినటువంటి సిసోడియానే స్పష్టం చేశారు. అయితే ఇంకా కూడా ఫైల్స్ డిటెక్ట్ కావాల్సిన గుర్తింపు కావాలి గుర్తింపు గుర్తించాల్సిన అవసరం అయితే ఉంది. అలాంటి తరుణంలో అంటే ప్రధానంగా గత ప్రభుత్వ హయాంలో భూ కుంభకోణానికి పాల్పడినటువంటి ఫైల్స్ అన్నింటినీ కూడా పూర్తిగా ఈ ఆధారాలతో సహా బయటపడితే అందరూ జైలు పాలు జైలు పాలవుతామని చెప్పి భావించినటువంటి అప్పటి మాజీ మంత్రి చేసినటువంటి పన్నా కుయుక్తిలో భాగంగానే సాక్షాత్ ఆర్డీఓ కార్యాలయాన్ని ఏకంగా తగలబెట్టేసినటువంటి ఘటన మదనపల్లిలో చోటు చేసుకునింది. దాదాపు అంటే రెవెన్యూ రెవెన్యూ భూములు, అలాగే సెటిల్మెంట్ పట్టాలు, అసైన్డ్ భూములు వీటిలన్నింటినీ కూడా తారుమారు చేసి తనకు అనుకూలంగా ఉన్నటువంటి తన అనుయాయులకు పూర్తిగా రాసి రాసి పెట్టేసినటువంటి అంటే వాళ్ళ పేరుతో రాసిచ్చినటువంటి భూములన్నింటినీ కూడా స్వాధీనం చేసుకుని రికార్డులను తారుమారు చేసినటువంటి ఘటన మదనపల్లి సబ్ రిజిస్టర్ కార్యాలయంలో చోటు చేసుకునింది. ప్రభుత్వం మారిన తర్వాత గత ప్రభుత్వ YCP హయాంలో జరిగింది ఇవన్నీ, ఇలాంటి భూ కుంభకోణాలన్నీ కూడా. ప్రభుత్వం మారిన తర్వాత రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వచ్చిన రెండు నెలలకే మదనపల్లి సబ్ సబ్ రిజిస్టర్ కార్యాలయంలో భారీ అగ్ని ప్రమాదం జరగడం, ఒక్కసారిగా మంటలు చెలరేగి ఫైళ్ళన్నీ తగ్గ తగ తగలబడడం రాష్ట్రాన్నే విస్మయానికి గురి చేసింది. ఇలాంటి ఘటనలు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రంలో సంచలనం సృష్టించింది. ఇలాంటి వాటి మీద ప్రభుత్వం కూడా సీరియస్గా తీసుకొని సిఐడి ద్వారా విచారణ సాగిస్తూ ఉంది. ఆ విచారణలో భాగంగానే మాధవరెడ్డి ప్రధాన అనుచరుడిగా భావిస్తున్నట్టు పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి ప్రధాన అనుచరుడు, అలాగే ఈ కేసులో కూడా ప్రధాన ముద్దాయిగా ఉన్నటువంటి ఆ మాధవరెడ్డిని కూడా అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి విచారిస్తున్నారు. అంటే దీనికి వెనక దీని వెనక ఎవరున్నారు, దీనికి ఇలాంటి భూ కుంభకోణాల వెనక ఎవరున్నారు, ఏంటి ఇలాంటి అకృత్యాలకు పాల్పడాల్సిన అవసరం ఆవశ్యకత ఏంటి అనే దానిలో అనే అనే కోణంలో విచారణ అయితే సాగిస్తున్నారు. మరో కాసేపు క్రితమే చిత్తూరు సబ్ కోర్టు చిత్తూరు కోర్టులో హాజరుపరిచారు మాధవరెడ్డిని. పద్నాలుగు రోజులు రిమాండ్ సైతం విధించినటువంటి తెలిసింది. అయితే మాధవరెడ్డిని మరలా కస్టడీ పిటిషన్ సిఐడి అధికారులు కస్టడీ పిటిషన్ కోరుతున్నారు. కస్టడీ పిటిషన్ కూడా దాఖలు చేసినట్టు తెలిసింది. మరోమారు మాధవరెడ్డిని విచారించాలి, మరింత ఇంకా పూర్తి లోతుగా విచారించి వాస్తవాలు బయట వాస్తవాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి, అంటే ఈ కేసు తీవ్రతను పరిగణలోకి తీసుకుని మరోమారు కస్టడీకి ఇవ్వాలని చెప్పేసి సిఐడి అధికారులు కోర్టును ఆశ్రయించినట్లు తెలిసింది. ఆ మేరకు కోర్టు మరోమారు కస్టడీకి ఇస్తుందా లేదా అనేది తెలియాల్సి ఉంది. Murthy.
Thank you Ravi Varma, thanks for exclusive details.